ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నందు జేసీబీ డ్రైవర్గా విధులు నిర్వర్తిస్తూ ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ గురై మరణించిన చందక రమేష్ భౌతిక కాయాన్ని ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సందర్శించి ఆయనకు నివాళులర్పించి వారి కుటుంబాన్ని పరామర్శించారు. వారి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బెల్లంకొండ కిషోర్ మరియు వివిధ హోదాల్లో ఉన్న ప్రభుత్వ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
జోహార్ రమేష్ కి జోహార్.
ఇన్సూరెన్స్ దీంట్లో వస్తుంది, దాంట్లో వస్తుంది, చేసి పెడతాం. నీకేం ఇబ్బంది లేదు, శుభ్రంగా చదివించుకో. చదివినంతకాలం శుభ్రంగా ఏ ఒక్క రూపాయి కట్టుకోకుండా నేను చదివిస్తా. నువ్వు ఏదైనా పని చేస్తానంటే పనిలో పెడతాను, నేను పనిలో పెడతాను. మీరేమి దాంట్లో ఏమి డోకా ఏమి లేదు. మాట అన్నానంటే మాట దాంట్లో చేస్తాను. అసలు మీరు ఎవ్వరి దగ్గరికి తిరగని అవసరం లేదు, నేనే కబుర్ చేసి నేను చేయిస్తాను. ఏం శుభ్రంగా అన్నీ చెప్తాను. అదే మున్సిపాలిటీలో కూడా ఇన్సూరెన్స్ చేశారు, యాక్సిస్ బ్యాంక్లో, అది కూడా ఎంత వస్తుందనేది తెలుస్తుంది.
కార్పొరేషన్లో సార్, వివిధ కార్పొరేషన్ అంటే తిరుపతి, వైజాగ్, కొన్ని కొన్ని రెఫరెన్స్ ఉంటే
అదే మీరు ఎందులో మీరు చేసి పెడతాం. వాళ్ళకి ప్రొసీడింగ్ చెప్పాను, నేను అడుగుతాను. అటువంటిది ఏదన్నా కూడా చేసి పెడతాను. నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ద్వారా వచ్చే ఇన్సూరెన్స్ వస్తుంది. ఇన్సూరెన్స్ అనేది ఎడిషనల్ బెనిఫిట్. వీళ్ళు చదువుకోవడం చేయలేని పరిస్థితి కాబట్టి మీరు ఉద్యోగం చేసుకోండి, ఉద్యోగం డబ్బులు మీ కుటుంబానికి ఉపయోగపడుతుంది. అది నేను మీరు ఇప్పుడు వాళ్ళు చదువుకుని ప్రయోజకులు అయితే ఏం పడతావు నువ్వు అది ఆ మాట అనుకో, రోడ్డు మీద ఎందుకు పడతావు? లేదు మరి అప్పటి నుంచి అలా నిన్న అనుకోకుండా మరి మున్సిపాలిటీలో ఏదైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగం చేస్తున్నారో రమేష్ అనే డ్రైవరు మరి కరెంట్ షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. మరి ఆయనకి ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు కూడా ఆడపిల్లలే. మరి వాళ్ళేమో ఇంకా చిన్న పిల్లలు, చదువుకునే పరిస్థితిలో ఉన్నారు. మరి ఏదైతే ఈ కుటుంబానికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మరి మున్సిపాలిటీ ద్వారా కూడా ఇన్సూరెన్స్ రావడం జరుగుద్ది. అలాగే ఏదైతే కరెంట్ ద్వారా ఏదైతే షాక్ తగిలిందో కరెంట్ డిపార్ట్మెంట్ వారి ద్వారా కూడా ఇన్సూరెన్స్ రావడం జరుగుతుంది. ఏదైతే స్వామయ్య గారును వెంకట్రావు గారు ఏదైతే చెప్తున్నారో మరి విజయవాడలో, గుంటూరులో 25 లక్షల రూపాయల దాకా వచ్చిందని చెప్తున్నారు. Then అది కూడా కనుక్కుంటాం. డెఫినెట్గా ఇదైతే 2 5 లక్షలు 10 లక్షలు అనేది డెఫినెట్గా వస్తుంది. అమ్మాయికి ఉద్యోగం ఇస్తాం డెఫినెట్గా. వాళ్ళిద్దరు పిల్లల్ని కూడా చదువుకోవటానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వకోకుండా వాళ్ళిద్దరు పిల్లల్ని కూడా చదివించడం జరుగుద్ది. అలాగే వాళ్ళు ఇల్లు అడుగుతున్నారు డెఫినెట్గా, ఎందుకంటే ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి ఇల్లు కూడా రాసి పెడతాం.
వెంటనే గ్రాంట్ కూడా వెంటనే ఇప్పిస్తాను. ఇంటి విషయంలో ఇబ్బంది ఏం లేదు. ఎవరికైనా సరే అనుకోకుండా జరిగిన దుర్ఘటనకి మేము కూడా చింతిస్తున్నాం. తప్పనిసరిగా రమేష్ కూడా మంచి వర్కర్ అని అందరూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే 24 గంటలు ఆదివారం పూట కూడా మరి వర్క్ చేస్తారు. నిన్న కూడా మరి ఆ బండి ఎదరకి వెళ్ళిపోయిన తర్వాత కూడా వద్దులే అక్కడ మనకి అక్కడ పోల్ ఉందో మనం ఏం చేయని అవసరం లేదు, ఎదర చేయమంటే అసలు అక్కడేముందో చూద్దామని చెప్పి మరి అలాగా వర్క్ మైండ్ ఉన్న వాళ్ళే అక్కడేముందని చెప్పి మరి చేతితో తడవటం వల్ల అక్కడ ఏదైతే ఆ వైరు ఉందో ఆ వైర్ చేతికి తగలటం వల్ల మరి సడన్గా అక్కడికక్కడే మరి స్పాట్ డెడ్ అయిపోవటం జరిగింది. మనిషి కూడా చాలా బలంగా ఉన్నాడు. ఇటువంటి మనిషిని కోల్పోవటం చాలా దురదృష్టకరం. తప్పనిసరిగా మరి ఇటువంటి జరగకోకుండా ఉండటానికి చూస్తాం. అలాగే ఏదైతే బళ్ళికి కూడా ఇన్సూరెన్స్ లేదని అంటున్నారు, బళ్ళికి కూడా మున్సిపాలిటీ ద్వారా ఏదైతే బళ్ళు ఉన్నాయో అన్నింటికి కూడా ఇన్సూరెన్స్ కల్పించే పరిస్థితి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది.